శివపురాణము ఇరవై తొమ్మిదవ రోజు. గురువైన రత్నాకరుడు తన శిష్యులైన కృష్ణశర్మ, నారాయణ భట్టులకు శివపురాణాన్ని ఇలా వివరిస్తున్నాడు. మొగలి పువ్వు. గురుదేవా, మొగలి పువ్వు పూజకు పనికిరాదు అంటారు, ఎందుకనో కాస్త వివరంగా చెప్పండి అన్నాడు నారాయణ భట్టు. చెప్పడం ప్రారంభించాడు రత్నాకరుడు. త్రేతాయుగంలో దశరథ నందనుడైన శ్రీరామచంద్రుడు పితృవాక్య పరిపాలన కోసం సీతాలక్ష్మణ సమేతంగా అడవులకు వెళ్ళాడు. వారు ఫల్గుణీ నదీ తీరంలో పితృశ్రాద్ధం పెట్టవలసి వచ్చింది. శ్రాద్ధానికి అవసరమైన వస్తువులు తెమ్మని శ్రీరాముడు లక్ష్మణుణ్ణి దగ్గరలో ఉన్న ముని వాటికకు పంపాడు. కాలం గడిసిపోతుంది. లక్ష్మణుడు తిరిగి రాలేదు. కారణం ఏమిటో అని శ్రీరాముడు కూడా వెళ్ళాడు. అపరాహ్నం దాటిపోతుంది. అపరాహ్నం దాటితే శ్రాద్ధం పెట్టకూడదని శాస్త్రం. ఏం చెయ్యాలో పాలుపోలేదు జానకీదేవికి. సరే, ఏదైతే అది అవుతుందని నదిలో స్నానం చేసి దొరికిన వాటితోటే పిండ ప్రదానం చేసింది. పితృదేవతలు సంతృప్తి పొంది సీతాదేవికి సాక్షాత్కరించారు. ఆమె ఆశ్చర్యపోయింది. వచ్చినవారు ఎవరో తెలుసుకుందామని, మహనీయులారా, మీరెవరు అంది. వచ్చిన వారిలో ఒకరు, నేను నీ మామ దశరథుడును. ఈయన నా తండ్రి, ఈయన నా తాత. ఈ పిండ ప్రదానంతో మేము తృప్తి చెందాము అన్నాడు. ఆ మాటలు విన్న సీతాదేవి, ఓ మహాత్మా, నేను చాలా ధన్యురాలను. నేను పెట్టిన పిండం మీరు స్వయంగా తీసుకున్నారు అంటే రాముడు నమ్మడు కదా అంది. దానికి దశరథుడు ఫల్గుణి నదిని, అక్కడ మేత మేస్తున్న ఆవుని, అగ్నిని, మొగలి పువ్వును సాక్షులుగా చెప్పి పితృదేవతలు అంతర్ధానమైపోయారు. శ్రాద్ధానికి కావలసిన వస్తువులు తీసుకుని రామలక్ష్మణులు పరుగు పరుగున వచ్చారు. వస్తూనే రాముడు సీతతో, వేళ మించిపోతుంది, త్వరగా స్నానం చేసి పదార్థాలు సిద్ధం చెయ్యి అన్నాడు. అప్పుడు సీతాదేవి పితృదేవతలకు తాను పిండ ప్రదానం చేసిన సంగతి అంతా వివరించింది. రాముడు సీతాదేవి మాటలు నమ్మలేదు. అబ్దికము పెట్టడం కొడుకుల పని. పుత్రులు శ్రద్ధాభక్తులతో శ్రాద్ధం నిర్వహిస్తే పితృదేవతలు తృప్తి చెందుతారు అని తమలో తాము అనుకుంటారు. అంతేకాని కోడలు తద్దినం పెట్టడం, పితృదేవతలు దాన్ని అందుకోవడం ఎక్కడైనా విన్నామా అన్నాడు రాముడు. సీతాదేవి నదిని, గోవును, అగ్నిని, మొగలి పువ్వును సాక్ష్యం చెప్పమని కోరింది. సాక్షులు మాట్లాడలేరు. చేసేది లేక సీతాదేవి స్నానం చేసి వంట చేయడం మొదలుపెట్టింది.
రామలక్ష్మణులు శ్రాద్ధం పెట్టడానికి ఉపక్రమించి పితృదేవతలను ఆహ్వానించారు. కుమారా, ఇంతకు ముందే సీత శ్రాద్ధం పెట్టింది, మేము తృప్తి చెందాము, ఇక పితృశేషం మీరు భుజించండి అన్నారు పితృదేవతలు. శ్రీరాముడు సీతను అభినందించాడు. సాక్షులు ఎందుకు సాక్ష్యం చెప్పలేదు అనే ప్రశ్న వచ్చింది. అప్పుడు సీతకు సాక్ష్యం చెప్పనందుకు గాను ఫల్గుని నదిని అంతర్వాహినిగా ప్రవహించమని, ఉదయాన్నే ఆవు ముఖం చూడడానికి అయోగ్యమని, మొగలి పువ్వు పూజకు పనికిరానిదని, అగ్నిదేవుడు ఉచ్చ నీచాలు లేకుండా సర్వభక్షుడు అవుతాడని శపించింది సీతాదేవి. ఆ కారణం చేతే మొగలి పువ్వు పూజకు పనికిరాదు అంటూ వివరించాడు రత్నాకరుడు. సంపెంగ పువ్వు. గురుదేవా, మొగలి పువ్వుతో పాటుగా సంపెంగ పువ్వు కూడా పూజకు పనికిరాదు అంటారు, నిజమేనా అన్నాడు కృష్ణశర్మ. చెప్పడం మొదలుపెట్టాడు రత్నాకరుడు. దక్షిణ దేశంలో గోకర్ణము అనే క్షేత్రమున్నది. దానినే భూ కైలాసము అని కూడా అంటారు. నారద మునీంద్రుడు ఒకసారి గోకర్ణం వెళుతూ త్రోవలో ఒక సంపెంగ చెట్టును చూశాడు. అది విరగబూసి ఉంది. ఆ చెట్టు దగ్గర ఒక బ్రాహ్మణుడు ఒక గిన్నెను చేత్తో పట్టుకుని నుంచున్నాడు. అది చూసిన నారదుడు ఆ విప్రుడి దగ్గరకు వెళ్ళి, నువ్వెవరు, ఇక్కడ ఏం చేస్తున్నావు అని అడిగాడు. దానికి ఆ విప్రుడు, నేనొక బాటసారిని, త్రోవలో అలసిపోయి ఈ చెట్టు నీడన నిల్చున్నాను అన్నాడు. నారదుడు గోకర్ణం వెళ్ళి మహాబలేశ్వరుణ్ణి సేవించి తిరిగి వెళ్తూ ఉండగా ఆ బ్రాహ్మణుడు ఆ చెట్టు దగ్గరే కనిపించాడు. నారదుడు మళ్ళీ ఆ బ్రాహ్మణుడి దగ్గరికి వెళ్ళి, ఇక్కడ ఏం చేస్తున్నావు అని అడిగాడు. ఏమీ లేదు అంటూ వెళ్ళిపోయాడు విప్రుడు. నారదుడు సంపంగి చెట్టుతో, ఓ వృక్షరాజమా, ఆ బ్రాహ్మణుడు ఎవరు, అతను ఎక్కడికి వెళ్తున్నాడు అని అడిగాడు. ఇంతకు ముందే నారదుడు తన గురించి ఏమైనా అడిగితే తెలియదు అని చెప్పమన్నాడు విప్రుడు. అందుచేత సంపంగి చెట్టు నాకు తెలియదు అంది. నారదుడు ఊరుకోలేదు. మళ్ళీ తిరిగి మహాబలేశ్వరుడి దగ్గరకు వెళ్ళాడు. అక్కడ నూటెనిమిది సంపెంగ పూలతో స్వామి అర్చించబడి ఉన్నాడు. ఎదురుగా ఒక బ్రాహ్మణుడు ధ్యానం చేసుకుంటున్నాడు. నారదుడు అప్పుడు ఆ బ్రాహ్మణుణ్ణి పిలిచి, ఈ పూలతో స్వామిని ఎవరు అర్చించారు అని అడిగాడు.
నారద మహర్షి, ఈ పూలను ఒక దుష్ట బ్రాహ్మణుడు శివుడికి అర్పించాడు. సంపెంగ పూలతో శివుణ్ణి అర్చించినందుకు ఫలితంగా ఈ దేశపు రాజు అతనికి దాసుడయ్యాడు. దాంతో ఆ కపటి విశేష ద్రవ్యాన్ని ఆర్జించి కూడా ప్రజలను పీడిస్తున్నాడు అని తెలియచేశాడు. అప్పుడు నారదుడు మహాబలేశ్వరుడితో, దేవదేవా, ఆ కపట బ్రాహ్మణుణ్ణి నీవు కరుణించావు, అందుకే అతడు ఈ పనులు చేస్తున్నాడు అన్నాడు. ఇంతలో ఓ మధ్య వయస్కురాలు ఆలయంలోకి వచ్చి, ప్రభో శంకర, పాహిమాం పాహిమామంది. నారదుడు ఆమెతో, నీవెవరు, నీకొచ్చిన ఆపద ఏమిటి అని అడిగాడు. అప్పుడు ఆమె, మునీంద్ర, నా భర్తకు ప్రమాదంలో ఒక కాలు పోయి అవిటివాడయ్యాడు. మాకు ఒక కుమార్తె ఉంది. కుమార్తె వివాహానికి రాజుగారి సహాయం అర్థించాము. రాజుగారు కొంత నగదు ఇచ్చి ఒక ఆవును కూడా ఇచ్చారు. ఆ కపట బ్రాహ్మణుడు రాజుగారిచ్చిన నగదులో సగం తీసుకుని ఆవులో కూడా సగభాగం ఇమ్మంటున్నాడు. ఏం చెయ్యాలో పాలుపోక మహాబలేశ్వరుణ్ణి శరణు వేడుతున్నాను అంది. ఆ మాటలు విన్న నారదుడు ఈశ్వరుడితో, దేవా, ఇంకా ఉపేక్షిస్తావెందుకు? ఆ దుష్టుణ్ణి శిక్షించు అన్నాడు. దానికి ఈశ్వరుడు, నారదా, నా భక్తులు ఎన్ని తప్పులు చేసినా నేను ఉపేక్షిస్తాను. అందుచేత నువ్వే ఆ సంగతేదో చూడు అన్నాడు. నారదుడు ఈశ్వరుని దగ్గర సెలవు తీసుకుని సంపెంగ చెట్టు దగ్గరకు వెళ్ళి, ఓ తరురాజమా, నిజం చెప్పు, ఆ బ్రాహ్మణుడు ఎవరు, ఎందుకు నీ పూలు తీసుకువెళ్తున్నాడు అని అడిగాడు. నాకు తెలియదు అంది సంపంగి చెట్టు. అప్పుడు నారదుడు, ఓ సంపంగి చెట్టా, నీ పూలంటే ఈశ్వరుడికి చాలా మక్కువ. కానీ నువ్వు విప్రుడి విషయం తెలిసి కూడా తెలియదని అబద్ధం చెప్పావు. అందుచేత నీ పువ్వులు శివపూజకు పనికి రావు అని శాపం పెట్టాడు. అంతలో ఆ బ్రాహ్మణుడు ఆ చెట్టు దగ్గరకు వచ్చాడు. నారదుడు ఆ కపట బ్రాహ్మణుణ్ణి చూసి, ధనాశతో ప్రజలను పీడిస్తున్నావు, నిన్ను క్షమించకూడదు, నువ్వు రాక్షసుడిగా జన్మించు అన్నాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు మహర్షి కాళ్ళవేళా పడి బ్రతిమాలాడాడు. అప్పుడు నారదుడు కనికరించి, నువ్వు విరాధుడు అనే రాక్షసుడిగా పుట్టు. త్రేతాయుగంలో శ్రీరాముడు నిన్ను సంహరించగానే నీకు శాప విమోచనం కలుగుతుంది అన్నాడు. ఆ రకంగా సంపంగి పువ్వు కూడా పూజకు పనికి రాకుండా పోయింది అని తన శిష్యులైన కృష్ణశర్మ, నారాయణ భట్టులకు వివరించి చెప్పాడు గురువైన రత్నాకరుడు. శివ పురాణము ఇరవై తొమ్మిదవ రోజు పారాయణం సంపూర్ణం.